హాయ్ అండి, hello, welcome to our channel and sorry for the late vlog అండి. నిన్న మొన్న ఛానల్లో వ్లాగ్స్ అయితే ఏం అప్లోడ్ చేయలేదు. అంటే మన కోసం అంత ఇదిగా వెయిట్ చేసే సబ్స్క్రైబర్స్ ఏమి ఉండరు అనుకోండి. కాకపోతే షెడ్యూల్ ప్రకారం పెడితేనే కదా ఛానల్ క్లిక్ అవుతుంది. సో that అట్లా వాడాను, ఏమనుకోమాకండి ఎవరికైనా తప్పుగా అనిపిస్తే. అండ్ ఇది వచ్చేసి మా షాప్ అండి, మా అత్తయ్య వాళ్ళది. మా బావగారు డ్యూటీ అయితే నేను తీసుకున్నా. మా బావగారు అయితే మా అత్తయ్యని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళారు, చిన్న ప్రాబ్లం వస్తే, హెల్త్ ప్రాబ్లం. అండ్ ఇక్కడైతే మా తోడుకోళ్ళు పొంగడాలు అయితే వేస్తుంది. ఇంట్లోనే స్వీట్స్, పిండి వంటలు అట్లాంటివి వేసి సేల్ చేస్తూ ఉంటారు మా అత్తయ్య వాళ్ళు. చక్రాలు, అరిసెలు, పొంగడాలు, కజ్జికాయలు, కాజాలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే చేస్తారు. ఎక్కడైనా ఆర్డర్ వచ్చినా కూడా చేసిస్తారు. అండ్ నేనైతే షాప్లో కూర్చొని ఇంక అట్లా రెడ్ది ఫాస్ట్ కోన్ కనబడితే ఊరికే చిన్న డిజైన్ లాగా వేసుకుంటూ ఇంకా బేరం వస్తే చూస్తూ ఉన్నాను. డిజైన్ ఎట్లా ఉందండి, బాగుందా? ముగ్గులాగా ఉంది కదా. మీకు కనుక నచ్చితే ఈ ముగ్గు మీ ఇంటి ముందు వేసుకోండి రేపు మార్నింగ్. జస్ట్ ఫర్ కిడ్డింగ్ అండి, ఏమనుకోకండి. అండ్ ఇంటికి వెళ్ళిపోయి అయితే ఇంకా రైస్ కుక్కర్లో రైస్ పెట్టి aloo vankaya curry అయితే వండేసాను. ఇందులో వంకాయలు ఎక్కడ ఉన్నాయని ఎత్తుక్కోమాకండి, ఆ బ్లాక్ కలర్లో ఉన్నవి వంకాయలే. ఏదో వేసామంటే వేసామన్నట్టుగా రెండు వంకాయలు ఉంటే వేసి ఇంకా అట్లా అయితే పొటాటో ఆలు, అది సారీ పొటాటో అన్న ఆలు అన్న ఒకటే కదా. ఒక్కోసారి ఇట్లా బుర్ర పని చేయదండి, బుర్ర పాడైపోతూ ఉంటుంది పిల్లల వల్ల.
Hi guys, Yashwant Reddy 10th open అని రాశాడు, ఇవాళ రాశాడు. రేపు ఇంకా తెలుగు ఎగ్జామ్ ఉంది ఎల్లుండి.
నైట్కి అయితే టమాటో రోటి పచ్చడి చేద్దామని పచ్చిమిర్చి టమాటో అవి వేపి మగ్గబెట్టేసి ఉంచేసాను. అండ్ ఆ తర్వాత లంచ్ చేసి ఇంకా పిల్లల్ని తీసుకొని మా తమ్ముడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడైతే కోతులు రెండింటి బోల్డ్ అన్ని ఉంటాయి. వాటిని చూస్తే మాకు భయం, వాటికేమో మమ్మల్ని చూస్తే భయం. ఇంకా
మేమే అరిసింది. కుర్చీలో ఎక్కి కూర్చుంది, కుర్చీలోంచి పడిపోయింది. అదే
మా అమ్మ అయితే కొద్దిగా నడవలేరండి, పక్కన ఆవిడ కుర్చీ ఎక్కడ కొట్టేసిద్దాం కూర్చోడాకు ఉన్నదని గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి కుర్చీ తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ మేకేమో నాకు కావాలి కుర్చీ అని ఏమో అది అంటే ఎక్స్ప్రెస్ చేస్తుంది చూసారా, ఆమె వెనకాలే వెళ్తుంది, ఆమె పారిపోయింది లోపలికి దెబ్బకి. ఇంకా తర్వాత అయితే పచ్చడి నూరేద్దామని అన్నీ పెట్టుకున్నా. ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి ఇవన్నీ ఇట్లా అరేంజ్ చేసుకొని రోటి పచ్చడి అయితే చేసేస్తున్నాను. మ్యాక్సిమం చపాతీల్లోకి, టిఫిన్స్లోకి, అట్టు, ఇడ్లీ ఎక్సెట్రా వాటిల్లోకి అయితే టమాటో పచ్చడి రోట్లో నూరింది చాలా టేస్ట్. కళ్ళల్లో పడితే ఏంటంటే ఇక మామూలుగా కాదు, మంటే మంట. ఇంకెట్లయితే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీరా, సాల్ట్ వేసేసి బాగా నూరాను.
వర్క్ రాదు కానీ ముందిగో ఇది పట్టుకోవచ్చి.
ఇంక నూరి గణేష్ని అయితే వీడియో దిద్దుకొని రారా అంటే వర్కులు రాసుకోవాలని షో అప్పుడేమో వద్దన్న వీడియో తీస్తా అంటాడు, అవసరమైనప్పుడేమో తీయమంటే తీయడు. ఈ పిల్లలందరూ ఇంతే కదండి. అండ్ ఇంక ఈ పచ్చళ్ళలోకి అయితే టమాటాలు, పచ్చిమిర్చి విడివిడిగా మగ్గపెట్టాను. టమాటాలో చింతపండు కూడా వేసి మగ్గనిచ్చాను కదా. ఇంకా దీనిలోకి పచ్చిమిర్చి, జీరా, సాల్ట్, వెల్లుల్లి వేసి బాగా రుబ్బేశాక టమాటాలు కూడా వేసి బాగా అదే రుబ్బేయాలి. అండ్ అట్లాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్కి సరిపడా. అండ్ ఇట్లా అయితే నూరేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే టమాటా పచ్చడి అయితే రెడీ. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి గాయస్. రోటి పచ్చడి చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, you must try guys. లెగిసి వెళ్ళి చేసుకోండి ఫోన్ పక్కన పెట్టేసి. ఈ చిన్న వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much.